Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము, నేను వారిని యెహోవా యందు బలశాలులుగా చేయుదును, ఆయన నామము స్మరించుచు వారు వ్యవహరింతురు. ఇదే యెహోవా వాక్కు. జెకర్యా పదో అధ్యాయము పన్నెండవ వచనము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఉన్న స్థితిలో నువ్వు బలహీనతల గుండా, రోగము గుండా, అనారోగ్య సమస్యలు, నిరాశ, నిస్పృహతో నలిగిపోతున్నావేమో, ఏం చేయాలో తెలియని అయోమయ స్థితిలో భయపడుతూ ఉన్నావేమో. ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానము మిమ్మల్ని బలశాలులుగా చేయుదును అని, ఆయన నామము స్మరించుచు వారు వ్యవహరింతురు అని, ఇదే యెహోవా వాక్కు అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న ప్రతి బలహీనత నుండి ఆయన బలాన్ని చేకూరుస్తానని ఈరోజు ఆయన వాగ్దానం ద్వారా, వాక్యం ద్వారా నీకు బలాన్ని చేకూరుస్తూ ఉన్నాడు. ఒక్కసారి ప్రార్థించుకో. నీ పొరపాట్లు ఏదైనా సరిచేసుకోవాలి అనుకుంటే సరిచేసుకొనండి. ప్రార్థన విసుగక ప్రార్థించాలి. కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఆయనకి ఇంపైన సువాసన కలిగిన ప్రార్థనగా మీ జీవితం ఉంటే ఆయన ఎన్నో గొప్ప కార్యాలు మీ పట్ల జరిగిస్తాడు. ఈరోజు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి బలంగా ప్రార్థించుకోండి. మీకున్న ఎటువంటి బలహీనత నుండైనా అబ్రహాముకు దయచేసిన దేవుడు, ఇస్సాకుకు దయచేసిన దేవుడు ప్రతి ప్రార్థనకు జవాబును దయచేశాడు. అలాగే మీకు కూడా ప్రార్థన చేస్తే అలాంటి బలమైన సాక్షిగా నిన్ను మారుస్తాడు. ఈరోజు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థించుకోండి. ప్రభువా, మేము చేసిన పొరపాట్లను సరిచేయము తండ్రి, మాకు బలాన్ని దయచేయము యేసయ్య. ఈరోజు ఇచ్చావు తండ్రి వాగ్దానము తండ్రి, నీ యందు తండ్రి బలశాలులుగా చేస్తానని సెలవిచ్చిన దేవా, నీ నామము స్మరించుచు తండ్రి వ్యవహరిస్తారు అని సెలవిచ్చిన దేవా, ఇదే యెహోవా వాక్కని చెప్పిన దేవా, ఈ వాక్యాన్ని బట్టి మమ్మల్ని బలపరచండి ప్రభువా అని ప్రార్థించుకొనండి. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడా తండ్రి యేసయ్య, నీకే వందనాలు ప్రభువా. ఈ వాక్యం చూస్తున్న ప్రతి బిడ్డని ముట్టండి ప్రభువా. అనారోగ్య సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులను విడుదల దయచేయండి అయ్యా. బలశాలులుగా చేస్తానని సెలవిచ్చిన దేవా, బలాన్ని చేకూర్చండి. ఎటువంటి శ్రమలోనైనా కానీ నీవు గొప్ప దేవుడు అని వారు నిన్ను గూర్చిన సాక్ష్యం ఇచ్చులాగున ప్రభువా, నిన్ను గూర్చి సాక్ష్యము తండ్రి, బలమైన సాక్ష్యము, సాక్షులుగా తండ్రి వాళ్ళని నిలబెట్టుకొనమని తండ్రి ఈరోజు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు తెలియజేసుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.